నెల్లూరులోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ తల్పగిరి రంగనాథస్వామిని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దర్శించుకున్నారు. వారికి వేద మంత్రాలతో అర్చకులు స్వాగతం పలికారు. రంగనాథస్వామిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వారిని అర్చక స్వాములు వేద ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. రంగనాథస్వామి ఆలయంలో ఉన్న అద్దాల మండపంలో కొన్ని అద్దాలు శిథిలావస్థకు చేరుకున్నాయని, వాటిని త్వరలో పునర్నిర్మిస్తామని హామీ ఇచ్చారు.
మా శాఖ నుంచి విన్నవించింది. అద్దాల మండపం గురించి చెప్పడం జరిగింది. మూడు సంవత్సరాల్లో వంద సంవత్సరాలు పూర్తయ్యే దశకి వస్తుంది కాబట్టి దాన్ని పునర్నిర్మాణం పూర్తి స్థాయిలో ఆ యొక్క పూర్వపు వైభవాన్ని అద్దాల మండపానికి తీసుకురావాలనేటువంటిది ఇవాళ సంకల్పం చెప్పడం జరిగింది. అదే పెద్దలు మంత్రి గారు నారాయణ గారు ఆదేశాలు కూడా ఇచ్చారు. దీని తర్వాత ఈ ఆలయానికి సంబంధించి పడమటి ద్వారం ఉంది, మహద్వారం. ఆ యొక్క ద్వారము అలాగే అక్కడ ఘాట్ ఉంది. ఆ ఘాట్ కూడా కొత్త గతంలోనే పనులు చేయడం జరిగింది, కానీ మధ్యలో ఆగిపోయినాయి. కాబట్టి ఒకసారి మంత్రి గారు స్వయంగా అలాగే మన పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు అందరం కలిసి దాన్ని చూశాక ఒక నిర్ణయం తీసుకొని దేవా
అద్దాల మేడని అది దాదాపు తొంభై ఎనిమిది సంవత్సరాల క్రితం కట్టిన అద్దాల మేడని చెప్పారు. దాన్ని యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. అక్కడ కొన్ని అద్దాలు బయలుపోయి ఉంటే మంత్రివర్యులు రామనారాయణ గారు వెంటనే ఆదేశించారు ఆ అద్దాలని రీప్లేస్ చేయమని. అదేవిధంగా దాని లోపల యాక్చువల్ పెయింటింగ్స్ వాటిలో కొంత సరిగా లేకుంటే అవి మళ్ళా రెక్టిఫై చేసేటట్టుగా ఎవరైతే అవి చేయగలరు అటువంటి వాళ్ళని యాక్చువల్గా సౌత్ ఇండియాలో కొన్ని టెంపుల్స్లో చేయగలిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఐడెంటిఫై చేయండి, నేను మళ్ళీ మాట్లాడతానని అధికారులకి ఆదేశం ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒక
దర్శనం చేసుకోవడం ఇద్దరు మంత్రులతో చాలా అదృష్టంగా భావిస్తుండా. ఎందుకంటే మన జిల్లాకి ఇద్దరినిచ్చారు. ఆ భగవంతుడు ఆశీస్సులు ప్రతి ఒక్క జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అంటే ఈరోజు మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు కావడం, రాష్ట్రం కూడా బాగుపడుతుందని ఈ దేవుడు ఆలయంలో నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా జరగద్దని కూడా కోరుకుంటున్నాను.